గుంటూరులో జరుగుతున్న హోసన్నా గుడారాల పండుగ వేడుకలలో తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడారు.
అందులో మీరందరూ కూడా మీ ప్రార్థనలో నడిపిస్తారని చెప్పి ఆశిస్తూ, ఈ నిర్వాహకులు హోసన్నా మినిస్ట్రీస్ నిర్వాహకులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ
ప్రార్థన చేద్దాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి. మన మధ్యలో రాజశేఖరయ్య గారు ఉన్నారు. పెద్దలు, నాయకులందరి కోసం వారు ప్రార్థన చేస్తారు.
నాయకుల కొరకు దయచేసి అందరూ ఒక్కసారి చేయాలని నా మనవి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది, ప్రతి నాయకులుగా నియమించాలని ఆశించారు వారిని.
కత్తితో సాధించలేనిది కరుణతో సాధించగలం, కక్షతో సాధించలేనిది క్షమాభిక్షలో సాధించగలం అని బలంగా నమ్మే నా సోదర సోదరీమణులకు నమస్కారాలు. శాంతి, మమత సమస్త మానవాళిలో ఉండాలని కోరుకునే క్రీస్తు బోధనలు నమ్మి తూచా తప్పగా తప్పకుండా పాటిస్తున్నటువంటి మీ అందరికీ నా ధన్యవాదములు. అయితే ఎంతో మంది నా సోదర సోదరీమణులు ఇంకా పేదరికంలో ఇబ్బంది పడుతున్నారు. ఎన్ని చట్టాలు ఉన్నా ఎన్నో అవమానాలకు గురవుతున్నారు. మేము తెలుగుదేశం పార్టీ తరఫున చట్టసభల్లోకి వెళ్ళినప్పుడు మీ స్వేచ్ఛకు గాని మీ హక్కులకు గాని ఎటువంటి భంగం జరిగినా దానికోసం ఎవరితోనైనా ఎంతమందితోనైనా ఎన్నిసార్లు అయినా పోరాడతామని మీ అందరికీ తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ తరఫున సంపూర్ణ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు.